Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో మాకు ఒక ప్లాట్స్ లాగా మాకు ల్యాండ్ కావాలి, పెద్ద ల్యాండ్, లేదంటే కనుక అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి ఒక పెద్ద ల్యాండ్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. బడ్జెట్ అనేది మాకు విషయం కాదు, మేము పెద్ద ప్రాపర్టీ అయినా తీసుకోవాలనుకుంటున్నాము సో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో సేల్కి వచ్చిన 1471 గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బందర్ రోడ్డు మన పప్పుల మిల్ సెంటర్ నుంచి లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. యనమల కుదురు తాడిగడప డొంక రోడ్డు అనమాట ఈ ఏరియా అనేది. సో వాటర్ ట్యాంక్ రోడ్డుకి దగ్గరగా వస్తుందండి. సో ఇది పార్థసారథి కళ్యాణ మండపానికి కూడా చాలా దగ్గరగా ఉండే ఈస్ట్ ఫేసింగ్ రోడ్లో ఉండే 1471 గజాల ల్యాండ్ అనమాట. ఇక్కడ గజం రేటు తక్కువలో తక్కువ 35,000 రూపాయల నుంచి 40,000 రూపాయలు ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. మీరు అది ఎంక్వైరీ చేయొచ్చు. మనకి పెద్దగా వేరియేషన్ ఏం లేదు. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. మొత్తం కలిపి 4,85,62,800 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. ఇది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది 5 కోట్లు కావచ్చు, లేదంటే కనుక 4 కోట్ల 86 లక్షలే కావచ్చు, లేదంటే కనుక 4 కోట్ల 87 లక్షలే కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చుట్టూ కూడా అపార్ట్మెంట్లు, రెసిడెన్షియల్ హౌసెస్ మధ్యలో సేల్కి వచ్చిన ఒక పెద్ద బిట్ అనమాట. సో ఇది 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. మీరు ప్లాట్స్ లాగా చేసుకుని 200 గజాలాగా లేదా ఒక 150 గజాలాగా చేసుకుని ఇండివిజువల్ హౌసెస్ కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా పెద్ద పెద్దగా అపార్ట్మెంట్లు కట్టడానికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎవరైతే విజయవాడ సిటీలో ఒక పెద్ద ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మన విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి 2 వర్డ్స్ మనం పడమట వైపు వెళ్తుంటే కనుక పడమట మన రైతు బజార్ దాటిన తర్వాత లిబర్టీ హాస్పిటల్ ఉంటుంది రైట్ సైడ్లో. సో లిబర్టీ హాస్పిటల్ పక్క నుంచి అయ్యప్ప నగర్ ఉంటుంది. సో ఈ అయ్యప్ప నగర్ మీదుగా కూడా మనం యనమల కుదురు వెళ్ళవచ్చు. లేదంటే కనుక డైరెక్ట్గా పడమట ఎన్టీఆర్ సైకిల్ నుంచి మన యనమల కుదురు లంక వైపు నుంచి వెళ్ళవచ్చు, అంటే మన పడమట డీమార్ట్ వైపు నుంచి వెళ్ళొచ్చు. అదేవిధంగా అశోక్ నగర్ దగ్గర మన టీవీఎస్ షోరూమ్ ఉంది, కాసా షోరూమ్. ఈ కాసా షోరూమ్ పక్క నుంచి కూడా వెళ్ళవచ్చండి. సో యనమల కుదురు తాడిగడప డొంక రోడ్డు మన పార్థసారథి కళ్యాణ మండపానికి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకొని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే దీనికి బ్యాంక్ ఆప్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే, మా తరపు నుంచి వచ్చే అప్డేట్స్ని మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.